నన్ను అన్న తల్లు. ఆనాడు పేరమ్మదేవికి ఎప్పుడైతే చెప్తా ఉన్నారో ఆనాడు పేరమ్మదేవి పొంగిపోయి చిన్నారి పుట్టబట్టికి నేను కన్నూరు ముంజూరా దూరుతున్నా. అక్కలారా మీరు ఆ చెల్లుళ్ళారో అమ్మ చిన్నారి యారవనా నాకు కలిగేనా, నేను కన్నూరు ముంజూరో దూరుతున్నాను. ఆనాడు పేరమ్మదేవి నా పెళ్ళి అయిన దగ్గర నుంచి కూడా మళ్ళీ నా చివరిసారిగా రమణబాబు పుట్టిన దాకా కూడా నా పుట్టింటి గడపను మర్చిపోయాను. మళ్ళీ రమణబాబు నా కడుపున పుట్టబట్టికి నేను నా కన్నూరు ముంజూరు దూరుతున్నానని ఆనాడు పేరమ్మదేవి అలా ఆనందపడుతున్నా. అదిగోయిందా ఎప్పుడైతే నా మాటలన్నీ కూడా రమణబాబు కూడా గోడల వల్ల ఆలకించాడు. ఆనాడు రమణబాబు అన్నాడు, అమ్మా నాకన్నా పెద్దవాళ్ళందరికీ ఉన్న వాళ్ళ నుంచి పెళ్లి చేసావు, ఆడవారు నిరుపేదవారు పేదవారు పెళ్లి పెళ్లి చేస్తావని. ఆనాడు రమణబాబు కూడా మంగ నాకొద్దమ్మో, మంగ నాకొద్దమ్మా, పెళ్లి నాకొద్దమ్మో, పెళ్లి నాకొద్దమ్మో, మంగంటే నా ఊళ్ళో, మంగ అంటే నా ఊళ్ళ మండిపోతుందేమో, మండిపోతుందమ్మో, పెళ్ళంటే నా ఊళ్ళో, పెళ్ళంటే నా ఊళ్ళ తేలిపోతుందమ్మో, తేలిపోతుందమ్మో. ఆనాడు కూడా ఎప్పుడైతే మంగంటే నా వాళ్ళు మండిపోతుంది, పెళ్ళంటే నా వాళ్ళు పేలిపోతుందని మంగ నాకొద్దమ్మా, పెళ్ళి నాకొద్దు అమ్మా, నీ ఆడవారు మంగమ్మ నాకు అక్క హారొద్దు. ఆనాడు రమణబాబు కూడా మాటలు రమణ మాయమయ్యాడు. బాబు ఎచ్చాడు పోయావా, ఎన్నిల్లో లేవా, కొడుక కడసారి పుట్టావా పారుడేంకన్నా, నిన్ను ఎవరు కొట్టారయ్యా రమణ, ఎవరు తిట్టారు? అటుకది బాబు ఎచ్చాడు పోయావా కొడుక ఎన్నిల్లో లేవో. బాబు రమణ నువ్వు ఎందుకో నా కొడుక బాధ పెడతావో.
ఆనాడు పేరమ్మదేవి మాటలతో రమణ మాయమైపోయాడు. ఎప్పుడైతే మాయమైపోయాడో ఆనాడు పేరమ్మదేవి గలగల్ల పారేటి గంగమ్మ తల్లో ఆగారాల కొడుకు వచ్చాడమ్మా, ఎన్నారి నారాయణ వచ్చాడమ్మా. ఓ ఆగారాల పారేటి గంగమ్మ తల్లు ఆగారాల కొడుకు వచ్చాడేట, ఆరాల నారాయణ వచ్చాడమ్మా. ఆగారాల కొడుకు వచ్చాడమ్మా, ఆగారాల వచ్చాడమ్మా. కాపు మీద మాయక్కలారా ఆరాల నా కొడుకు వచ్చాడమ్మా, నారి నారాయణ వచ్చాడమ్మా. ఆనాడు పేరమ్మదేవి కొలకొల్ల కన్నీరు కొమ్మరెత్తుందో. ఓయమ్మా నేను కొలకొల్ల కన్నీరు వంపుతున్నాను. ఆనాడు పేరమ్మదేవి రాత్రే పగలు పగలే రాత్రనక కొలకొల్ల కన్నీరు కొమ్మరిస్తుంటే ఆనాడు కూడా నారాయణ లోకంలో ఉన్న నారదుల వారు చూసి, నారాయణ చూసి, నారదుడు చూసి పేరమ్మ వద్దకు అంటున్నాడు. పేరమ్మ వద్దకు వచ్చి అంటున్నాడు, ఓయమ్మా నువ్వు కొలకొల కన్నీరు కొమ్మరెత్తున్నావు, ఒలవల కన్నీరు వంపుతున్నావమ్మా, నీ బాధపడ్డానికి గల కారణం ఏంటమ్మా అని ఆనాడు నారదుడు అడుగుతుంటే ఆనాడు పేరమ్మదేవి అంటుంది, అయ్యా నా బాధ నీకు చెప్తా అంటే నువ్వు ఆరుతావా తీరుతావా అన్నది. ఆనాడు నారదుడు అంటున్నాడు, అమ్మా నేను ఆర్చిదైతే ఆరుతాను, తీర్చిదైతే తీరుతానమ్మని ఆనాడు పేరమ్మదేవి అలా చెప్తా ఉంటే ఆనాడు కూడా అయ్యా నాకు కూడా కడసారి పుట్టాడు కారుడెంకన్నా, చివరిసారి పుట్టాడు చిలకలెంకన్నా, పెళ్లికి నా కొడుకు పెరిగి ఉన్నాడు, వీడొచ్చి కొడుకు ఎంత
కొడుకు
అన్నారా.
ठीक है ना यार।